Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసిని అమెరికా పంపిద్దాం అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? తులసిని అమెరికా పంపించడం ఏంటి అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. నానా, ఇప్పుడే నరేష్ బాబు గారు నన్ను కలిశారు. నరేష్ బాబు గారు ఏం చెప్పారంటే తన ఉద్యోగానికి ఇబ్బంది అవుతుందంట, తను వారం రోజుల్లో అమెరికా వెళ్ళిపోతున్నారంట, తనతో పాటు తులసికి కూడా టికెట్స్ బుక్ చేశారంట, బావగారితో పాటు తులసిని కూడా అమెరికా తీసుకెళ్తారంట, పెళ్ళి అక్కడే చేసుకుంటారంట అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుందిరా, పెళ్ళి కాకుండా ఆడపిల్లను అతనితో ఎలా పంపిస్తాము అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. పెళ్ళి కాకపోవడం ఏంటి నానా, పెళ్ళి అయిపోయి ఉండేది అన్నీ సక్రంగా జరుగుంటే కనుక. ఇక్కడైతే కనుక ఆ తాళి ఎప్పుడు దొరుకుతుందో తెలీదు, ఎప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి జరుగుతుందో తెలీదు. అందుకే అమెరికా తీసుకెళ్లి బావగారు అమెరికాలో తులసిని పెళ్లి చేసుకుంటారంట అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అదేంట్రా మనమంతా లేకుండా తులసి పెళ్లి జరగటం ఏంటి అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. కుదిరితే బావగారు అమెరికా వెళ్ళిన తర్వాత మనకు కూడా ఫ్లైట్ టికెట్స్ తీస్తారంట నాన్న అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అయితే తులసి కూడా మనతో పాటే అమెరికా వస్తుంది, కానీ పెళ్లి కాకుండా ముందుగానే నరేష్తో నేను తులసిని పంపించనురా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఎందుకు పంపించరు నాన్న, ఎందుకు పంపించరు? మనం అనుకున్న సంబంధం, మన అందరికీ నచ్చిన సంబంధం, అలాంటప్పుడు తులసిని బావగారితో పంపిస్తే తప్పేంటి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఒరే, నీకు కాస్తైనా బుద్ధుండే మాట్లాడుతున్నావా? పరాయి మనిషితో నీ చెల్లెల్ని పంపిస్తా అంటున్నావు, నీకు సిగ్గుగా లేదారా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. నానా, చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు. తులసి జీవితం బాగుండాలి, తులసి గురించి మన కుటుంబం నిందలు అపవాదులు పడకూడదని నేను తులసి కోసం ఎంతో కష్టపడి మంచి సంబంధం తీసుకొస్తే మీరు కాదంటారా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. మేము కాదనట్లేదురా, పెళ్ళైన తర్వాత అబ్బాయితో కలిపి తులసిని అమెరికా పంపిస్తాం, కానీ పెళ్ళి కాకముందే అబ్బాయితో తులసిని ఎలా పంపిస్తాం అంటున్నాను రా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. మీరేం చేస్తారో నాకు తెలీదు, వారం రోజుల్లో బావగారు అమెరికా వెళ్తున్నారు, బావగారితో పాటు తులసి కూడా వెళ్తుంది, ఫిక్స్ అయిపోండి అని చెప్పి సంతోష్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి సేనయ్య దగ్గరకు వెళ్ళి ఏంటండి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాడికేదో పిచ్చి పట్టి మతిపోయిన వాళ్ళ వాగుతున్నాడు. అమ్మ తులసి, నువ్వేం బాధపడకు, పెళ్లి జరిగిన తర్వాతే నువ్వు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్తావు. పెళ్లి కాకుండా నా కూతుర్ని బయటికి పంపించేంత అసమర్థుడైన తండ్రిని కాదమ్మా నేను అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. నానా మీరు బాధపడకండి అని చెప్పి తులసి అంటుంది. రూపాయి ఖర్చు లేకుండా బావగారు తులసిని అమెరికా తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటా అంటుంటే మీకు ఏమైంది నాన్న అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. ఒరే, డబ్బులు చచ్చేటప్పుడు కట్టుకొని పోమురా, జాను పెళ్లి చేసినట్టు తులసి పెళ్లి చెయ్యమని తులసి అడగలేదురా. తులసి సింపుల్గా గుడిలో చెయ్యమని అడిగింది. ఆ మాత్రం ఖర్చు కూడా మనం పెట్టుకోకూడదారా తులసి కోసం అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. అది కాదు నాన్న అని చెప్పి హరీష్ అంటాడు. తులసి పెళ్లికి మిమ్మల్ని ఎవరిని కూడా ఒక్క రూపాయి అడగట్లేదురా. మీరెవరు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. తులసి పెళ్లి అయిన తర్వాత మాత్రమే ఈ ఇంటి నుంచి బయటకు వెళ్తుంది. పిచ్చి పిచ్చిగా ఆలోచించి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటే, నీకెందుకు హరీష్, అంతా మామయ్య అత్తయ్య సంతోష్ బాబు గారు చూసుకుంటారు, మనం లోపలికి వెళ్దాం పదా అని చెప్పి కీర్తి హరీష్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. అమ్మ తులసి, నువ్వేం బాధపడకు, నీ పెళ్లి జరిగిన తర్వాతే నిన్ను ఈ ఇంటి నుంచి పంపిస్తాము. పెళ్లి జరగకుండా నిన్ను ఈ ఇంటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో అడుగు బయట పెట్టనివ్వమమ్మా అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి బాధపడుతూ లోపలికి వెళ్తుంది. ఎందుకు అన్నయ్య ఇంత మొండి పట్టుదల చేస్తున్నాడు? నా పెళ్లి జరిపిస్తే అన్నయ్యకు ఏంటి ఉపయోగం అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. నరేష్ గారు నన్ను అమెరికా తీసుకెళ్ళి ఏం చేయాలనుకుంటున్నారు? ఇంత తొందరపడి నా మెడలో తాళి కట్టడానికి ఎందుకు సిద్ధపడుతున్నారు అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా ఆయన అనుకుంటున్నదేనా, లేకపోతే ఆయన వెనక ఇంకెవరైనా ఉండి ఇదంతా నడిపిస్తున్నారా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు సేనయ్య ఇంటికి వస్తారు. సేనయ్య హాల్లో కూర్చొని ఉంటే శ్రీనివాసరావు గారంటే మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునండి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. మీ ఇల్లుని ఒకసారి తనిఖీ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎందుకు ఎస్ఐ గారు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. గుడిలో అమ్మవారి తాళి పోయిందన్న విషయం మీకు తెలిసిందే కదా, అమ్మవారి తాళి ఎటూ పోలేదు, మీ ఇంట్లోనే భద్రంగా ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, తాళి కోసం వెతుకుతున్నాము. మీ ఒక్క ఇల్లే కాదు, ఆ రోజు గుడికి వచ్చిన అందరి ఇల్లు కూడా వెతుకుతున్నాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అమ్మవారి తాళి మా ఇంట్లోనే ఉన్నట్టు ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది అంటున్నారు. అంటే ఆ తాళి నా మెడలో ఉన్నట్టు ఎస్ఐ గారికి తెలుసా అని చెప్పి తులసి కంగారు పడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి ఎస్ఐ తులసిని చూసి అడుగుతూ ఉంటాడు. మా అమ్మాయి తులసి ఎస్ఐ గారు, మా అమ్మాయి తులసి పెళ్ళే ఆ రోజు గోదా కళ్యాణంలో అమ్మవారి తాళి పోవడం వల్ల పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు ఈ అమ్మాయి నన్ను చూసి అంత కంగారు పడుతుంది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మా అమ్మాయి కొంచెం భయస్థురాలు ఎస్ఐ గారు, మిమ్మల్ని చూసేసరికి భయపడుతున్నట్టుంది అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి తన మెడలో ఉన్న తాళిని దాచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడే కానిస్టేబుల్స్ ఎస్ఐ దగ్గరకు వచ్చి, సార్ వీళ్ళ ఇంట్లో తాళి దొరకలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ అమ్మాయికి పెళ్ళి కాలేదు, పెళ్ళి ఆ రోజు గోదా కళ్యాణం రోజు ఆగిపోయింది అంటున్నారు కదా, మరి ఈ అమ్మాయి మెడలో ఈ తాళేంటి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అది తాళి కాదు ఎస్ఐ గారు, తాయెత్తు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయితే ఒకసారి బయటికి తీసి చూపించండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. తాయెత్తు అని చెప్పినా కూడా బయటికి తీసి చూపించమంటారేంటి ఎస్ఐ గారు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు.
పోలీసులు ప్రతిదాన్ని కూడా అనుమానిస్తూనే మాట్లాడుతూ ఉంటారండి. అందుకే మా డౌట్ క్లియర్ చేసుకోవడం కోసం మీరు మీ మెడలో ఉన్న ఆ తాయెత్తును మాకు చూపించాల్సిందే అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇందులో భయపడాల్సిన అవసరం ఏంది? మనమేమైనా అమ్మవారి తాళిని దొంగతనం చేసి తులసి మెడలో వేశామా ఏంటి? తులసి మెడలో ఉంది తాయెత్తే కదా, ఎందుకు కంగారు పడటం? ఎస్ఐ గారు అడుగుతున్నారు కదా, ఆ తాళిని చూపిస్తే సరిపోతుంది కదా అని చెప్పి సంతోష్ అంటాడు. అమ్మ తులసి, నీ మెడలో ఉన్న తాయెత్తుని ఎస్ఐ గారికి చూపించు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మెల్లగా తన మెడలో ఉన్న తాళిని బయటికి తీయబోతూ ఉంటుంది. త్వరగా చూపించండి, మేము అవతల చాలా ఇళ్లను చెక్ చేయాలి అని చెప్పి ఎస్ఐ అంటాడు. అమ్మ తులసి, తాయెత్తును పంపించమ్మా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి కంగారు పడుతూ ఉంటుంది. లేడీ కానిస్టేబుల్స్ వెళ్ళి ఆ అమ్మాయి మెడలో ఉంది తాలో లేకపోతే తాయిత్తో చూడండి అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఇక లేడీ కానిస్టేబుల్స్ తులసి దగ్గరకు వెళ్ళి తులసి మెడలో ఉన్న తాళిని బయటికి తీస్తారు. అది తాయెత్తు కాదు సార్, తాళి అని చెప్పి కానిస్టేబుల్స్ ఎస్ఐకి చెప్తారు. ఏంటమ్మా మీరు మాట్లాడేది? మా తులసి మెడలో ఉంది తాయెత్తు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తాయెత్త ఒక్కసారి చూడండి అని చెప్పి కానిస్టేబుల్స్ లక్ష్మికి తాళిని చూపిస్తారు. తాళిని చూసి లక్ష్మి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. అమ్మ తులసి, ఏంటి ఈ తాళిని మెడలోకి ఎలా వచ్చింది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎలా వస్తుంది? అమ్మవారి మెడలో పడాల్సిన తాళిని దొంగతనం చేసి తన మెడలో వేసుకుంది. ఎక్కడ దొరికిపోతుందోనని ఎక్కడ దాచిపెట్టకుండా తన మెడలో వేసుకున్నట్టుంది అని చెప్పి ఎస్ఐ అంటాడు. మా తులసి అలాంటిది కాదు ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అలాంటిదో కాదో ఇప్పుడే కదా ప్రూవ్ అయింది అని చెప్పి ఎస్ఐ అంటాడు. తులసి, వామ్మో, నువ్వు మామూలు దానివి కాదు, నీకు ఈ దొంగతనాల పిచ్చి కూడా ఉందా అని చెప్పి సంతోష్ అంటాడు. చి నోర్మొయ్యరా, తులసి గురించి తెలిసి కూడా అలా ఎలా మాట్లాడగలుగుతున్నారా అని చెప్పి సేనయ్య అంటాడు. ఏంది నాన్న, కళ్ళ ముందు పచ్చి నిజం కనిపిస్తుంటే అలా మాట్లాడుతున్నారు అని చెప్పి సంతోష్ అంటాడు. అమ్మ తులసి, ఆ తాళి ఎలా వచ్చిందో చెప్పమ్మా, వీడి నోరు మూపించమ్మా అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. నానా, ఆ రోజు గోదా కళ్యాణం రోజు మనందరం గుడిలో నిద్రపోయాం కదా, ఆ రోజు ఎవరో నా మెడలో ఈ తాళిని కట్టారు. ఉదయం లేచిన వెంటనే నేను తాళిని చూసుకున్నాను నానా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అంటే నీ మెడలో తాళి కట్టింది ఎవరో నీకు తెలీదా తులసి అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. తెలీదన్నయ్య అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరి ఈ విషయాన్ని ఇన్ని రోజులు మాకెందుకు చెప్పలేదు అని చెప్పి హరీష్ అంటాడు. అమ్మకు అసలే హార్ట్ స్ట్రోక్ వచ్చే సూచనలు ఉన్నాయని డాక్టర్లు చెప్పారు. అమ్మకు ఈ విషయం తెలిస్తే బాధపడుతుందని చెప్పి ఈ విషయాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. అందుకే ఆ తాళి దొంగ ఎవరో తెలుసుకోవాలని పాంప్లెట్స్ వేస్తున్నాను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అవన్నీ మాకు అనవసరం, కానిస్టేబుల్స్ ఆ అమ్మాయిను అరెస్ట్ చేసి తీసుకురండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు.
ఇక తులసిని అరెస్ట్ చేసి కానిస్టేబుల్స్ తీసుకెళ్తూ ఉంటే ఎస్ఐ గారు మా అమ్మాయిని వదిలిపెట్టండి అని చెప్పి సేనయ్య లక్ష్మి ఏడుస్తూ ఉంటారు. అమ్మవారి తాళి పోయిందని చెప్పి ఊరు ఊరంతా కూడా బాధపడుతుంటే తాళిని మెడలో వేసుకొని తిరుగుతుంది కాకుండా మళ్ళీ మీ అమ్మాయిని వదిలిపెట్టమంటారా? ఏం మాట్లాడుతున్నారు సేనయ్య గారు మీరు అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు మా అమ్మాయిని వదిలిపెట్టండి, మా అమ్మాయి నిజంగా ఏ తప్పు చేయలేదు, చెప్తుంది కదా ఎవరో తనకి తెలియకుండా ఆ తాళిని తన మెడలో కట్టారని అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. అయితే తాళిని ఎవరో కట్టిన విషయమైనా అక్కడ అందరికీ చెప్పాలి కదండి. మా రూల్స్ ప్రకారం మేము మీ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నాం, మీరు బెయిల్ తీసుకొచ్చుకొని మీ అమ్మాయిని బయటికి తీసుకొచ్చుకోండి, అమ్మవారి తాళి కాబట్టి బెయిల్ కూడా దొరకకపోవచ్చు అని ఎస్ఐ చెప్తాడు. ఇక తులసిని పోలీస్ వాళ్ళు జీబులో ఎక్కించుకు వెళ్తూ ఉంటే సేనయ్య లక్ష్మి పోలీస్ జీబు వెనక పరిగెడుతూ ఉంటే అమ్మా వద్దమ్మా నాకేం కాదు మీరు అక్కడే ఉండండమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి ఇప్పట్లో జైలు నుంచి బయటికి రాదు, అమ్మవారి తాళి కొట్టేయడం అంటే మాటలా అని చెప్పి సంతోష్ హరీష్ మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలను ఖుషి పాప విని వెంటనే ఫోన్ తీసుకుని సిద్ధుకి ఫోన్ చేస్తుంది. ఫ్రెండ్, ఈరోజు మా ఇంటికి పోలీసులు వచ్చి మా తులసమ్మను అరెస్ట్ చేశారు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసిని పోలీసులు అరెస్ట్ చేశారా, ఎందుకు ఖుషి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమ్మవారి తాళి తులసమ్మ మెడలో ఉందని పోలీసు వాళ్ళు కనిపెట్టారు, అందుకే అమ్మవారి తాళి తులసమ్మే దొంగతనం చేసిందని పోలీసు వాళ్ళు తులసమ్మను అరెస్ట్ చేశారు. ప్లీజ్ ఫ్రెండ్ మా తులసమ్మను బయటికి తీసుకురా అని చెప్పి ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి నువ్వు బాధపడకు, తులసిని నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు వెంటనే పోలీస్ స్టేషన్కు బయలుదేరతాడు. ఇక అప్పటికే తులసిని అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు సెల్లో వేస్తారు. ఇక సిద్ధు పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. సెల్లో ఉన్న తులసిని చూసి ఎస్ఐ గారు ఆ అమ్మాయికి ఆ తాళి దొంగకి ఎలాంటి సంబంధం లేదు, ఆ అమ్మాయిని వదిలిపెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సిద్ధుబాబు మీ నాన్నేమో కంప్లైంట్ ఇచ్చారు, మీరేమో ఆ అమ్మాయికి ఎలాంటి తప్పు తెలీదు అంటున్నారు, కానీ ఆ అమ్మాయి మెడలో తాళి ఉన్నట్టు ఆ అమ్మాయే చూపించింది. అంతేకాదు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడని చెప్తుంది. ఇన్ని రోజులు తాళి దొంగ గురించి అడుగుతుంటే కనీసం ఆ తాళి నా మెడలో ఉందన్న ఒక్క విషయం కూడా ఆ అమ్మాయి ఎవరికీ చెప్పలేదు అని చెప్పి ఎస్ఐ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.